హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాబిన్లోకి థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలనేది ఈరోజు మీకు చూపిస్తాను, ఓకేనా? ఇలా ఎంటీ బాబిన్ ఒకటి తీసుకొని ఇలా థ్రెడ్ని ఇలా two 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 or four times ఇలా రౌండ్ చేయండి. కొన్నిసార్లు మిషన్కి ఇక్కడ మనం ఇలా బాబిన్ పెట్టినప్పుడు థ్రెడ్ చాలామందికి ఎక్కదు, చాలా టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. సో అందుకని థ్రెడ్ ఫాస్ట్గా ఎక్కడానికి ఒక చిన్న ట్రిక్ నేను చెప్తాను. ఈ థ్రెడ్ ఇలా కింద పడేసుకోండి. ఇక్కడ కూడా పెట్టడం వల్ల ఏంటంటే చాలా స్పీడ్గా తిరగదు, అది మనం చెయ్యి ఇలా పెట్టినప్పుడు తెగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఏదైతే మనం ఎక్కించాలనుకుంటున్నామో థ్రెడ్ ఇలా కింద పడేయండి. పడేసి బాబిన్ ఈ విధంగా పట్టుకొని ఏదైనా ఒక చిన్న స్క్రూ డ్రైవర్ కానీ లేకపోతే ఏదైనా ఇలాంటి ఒక చిన్న స్టిక్ లాంటిది కానీ తీసుకొని ఇలా పెట్టి ఈ విధంగా పెట్టి ఎలా ఎక్కిస్తున్నానో చూడండి. బాబిన్ ఎక్కించేటప్పుడు పాదం అనేది పైకి పెట్టుకోవాలి. ఇలా కిందనున్న పాదం నీడిలు తగిలి విరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఇలా పాదం పైకి ఎత్తుకొని అప్పుడు థ్రెడ్ ఎక్కించుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఎక్కిస్తున్నాను చూడండి. చూసారా ఎంత ఫాస్ట్గా అనేది థ్రెడ్ మనకి ఎక్కిందో. సో ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఏదైనా ఒక స్టిక్ పట్టుకొని ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా? Bye friends.